Hello Telugu techies, ఈరోజు మనం ఈ వీడియోలో SpringAI గురించి తెలుసుకుందాం. ఒక హ్యాండ్స్ ఆన్ డెమో కూడా ఒకటి చేద్దాం. మనం ప్రీవియస్ వీడియోలో ఒలామాని యూజ్ చేసి ఎల్ఎల్ఎమ్స్ని ఎలా లోకల్లో సెటప్ చేయాలో తెలుసుకున్నాం. ఈరోజు మనం Ollama వయా Ollama Spring AIని యూజ్ చేసి ఎల్ఎల్ఎంతో ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఒక simple chat bot application create చేద్దాం. సో దానికంటే ముందు మనం SpringAI documentation ఒకసారి రిఫర్ చేద్దాం. So will get more idea on what are all modules are there in SpringAI. Okay, so మనం SpringAI డాక్యుమెంటేషన్కి వెళ్తే, సో SpringAI project మెయిన్గా మనకి ఆల్రెడీ పైథాన్లో కొన్ని ప్రాజెక్ట్స్ చేశారు ఎల్ఎల్ఎమ్స్తో కనెక్ట్ అవ్వడం కోసం. వాటిలో LangChain, Llama Index most popular libraries. So దానికి తోడు మన స్ప్రింగ్ కమ్యూనిటీకి సపోర్ట్గా స్ప్రింగ్ వాళ్ళు మనకి SpringAIని డెవలప్ చేశారు. SpringAI so మనకి విజువల్లీ ఇలా ఉంటుంది. సో ఇది మన స్ప్రింగ్ ఎంటర్ప్రైజ్ అప్లికేషన్, మన డేటా ఉంటుంది, మన ఏపీఐస్ని ఎక్స్పోజ్ చేస్తాం. సో ఇవి మన ఎల్ఎల్ఎమ్స్ జనరేటివ్ ఏఐ వాటితో ఎలా ఇంటిగ్రేట్ అవుతాయి, ఎలా రిక్వెస్ట్ చేస్తాయి, ఎలా రెస్పాన్స్ గెట్ చేస్తాయి, వాటిని ఎలా ట్రాన్స్ఫార్మ్ చేసి రెస్పాన్స్ని మనం ఎండ్ యూజర్కి ఎలా సెండ్ చేస్తాం అనేది ఈ వీడియోలో చూద్దాం. సో మనం డాక్యుమెంటేషన్లోకి వెళ్తే ఇక్కడ మనకి SpringAI provides the following features. So main features ఏమున్నాయో ఒకసారి ఓవర్వ్యూ చూద్దాం. So portable API support across AI providers for chat. So AI providers అంటే మెయిన్గా ChatGPT, Azure OpenAI, next AWS నుంచి కానీ, గూగుల్ జెమినై కానీ, ఇలా డిఫరెంట్ వెండర్స్ నుంచి వచ్చే ఎల్ఎల్ఎమ్స్ డిఫరెంట్ ఏఐ ప్రొవైడర్స్తో వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ అవ్వాలనేది మనకి ఇంటిగ్రేషన్ స్ప్రింగ్ ఏఐలో ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మనం అవి చూద్దాం. వాటిలో మనం చాట్ అప్లికేషన్ ఎలా ఇంటిగ్రేట్ చేసుకోవాలి, టెక్స్ట్ టు ఇమేజ్ అయితే ఆ మోడల్స్తో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, ఎంబెడింగ్ మోడల్స్తో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి, అలాగే మనకి సింక్రనస్ రెస్పాన్స్ అయితే ఏ విధంగా కనెక్ట్ అవ్వాలి, అసింక్రనస్ రెస్పాన్స్ కావాలంటే స్ట్రీమింగ్ ఏపీఐని యూస్ చేసుకుని ఎలా కనెక్ట్ అవ్వాలి, ఇలా డిఫరెంట్ ఆప్షన్స్ మనకి ఫీచర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. Next support for all major AI providers. Suppose మనం ఇక్కడ ఏఐ ప్రొవైడర్స్ ఒకసారి ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ మనకి మోడల్స్, చాట్ మోడల్స్లో ఏవే మోడల్స్ ఉన్నాయి, Amazon Bedrock, Anthropic, Azure Open API, DeepSeek, next Google Vertex AI, Groq, Hugging Faces, Mistral AI. So most Ollama, Perplexity AI, most popular models అన్నిటికీ ఇవి ఒక్కొక్క మోడల్స్ ఉంటుంది కదా, అదే చాట్ మోడల్స్లో ఏ ఏ మోడల్స్కి ఇది సపోర్ట్ చేస్తుంది. సో మనం వాటిని ఇక్కడ రిఫర్ చేసుకొని based on that we can integrate our applications. Image models, audio models, transcript API A models ఇక్కడ only Azure Open API, Open AI, text speech వచ్చి ఓపెన్ ఏఐకే సపోర్ట్ చేస్తుంది. మోడరేషన్ మాడ్యూల్స్, టూలింగ్ కోసం, చాట్ మెమరీ కోసం.
So tool calling కూడా మనం ఇంతకుముందు వీడియోలో Ollamaలో చూసాం కదా, టూల్స్కి సపరేట్ కొన్ని మోడల్స్ సపోర్ట్ చేస్తే కొన్ని మోడల్స్ సపోర్ట్ చేయవు. సో అవి ఎందుకంటే మనం ఎక్స్టర్నల్ ఏపీఐస్ని కాల్ చేసి రెస్పాన్స్ గెట్ చేసి దాన్ని వచ్చిన రెస్పాన్స్ని ఎల్ఎల్ఎమ్స్కి ఇచ్చి మనం రిఫైన్డ్ రెస్పాన్స్ని మనం గెట్ చేయడం కోసం ఆ టూలింగ్ సపోర్ట్ అనేది ఉంటుంది. Tooling support kind of RAG అప్లికేషన్లో మనం వాడుతుంటాం. So model context protocol support, retrieval augmented generation కోసం వెక్టార్ డేటాబేస్. సో వెక్టార్ డేటాబేస్లో ఇన్నిటి సపోర్ట్ ఉంది. Azure AI services, Couchbase, Elasticsearch, PG Vector, Pinecone. So ఇలా మల్టిపుల్ అనేది మోడల్స్కి సపోర్ట్ ఉంది. సో మెయిన్గా కేటగిరీ వైజ్ డిఫరెంట్ పర్పస్ మోడల్స్లో కంపారిజన్ చేసుకుంటే మనకి మెయిన్గా chat completion models, embedding models, text to image, audio transcription, text to speech, moderation. So ఇవనేవి మెయిన్గా category wise models. So these are all popular AI model providers. Next ఈ మోడల్స్తో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు మనకి రెస్పాన్స్ అనేవి different models different types of రెస్పాన్స్ని generate చేస్తాయి, ఇన్ the sense format. So వాటిని స్ట్రక్చర్ చేయడానికి అంటే మనకు ఒక డేటా 1 to many mapping ఉందనుకోండి. సపోజ్ ఒక యాక్టర్ ఎన్ని మూవీస్లో యాక్ట్ చేశాడు అంటే 1 to many. So అక్కడ మనం ఏం చేయాలి, ఒక బీన్లో for example actor name, list of movies. So ఇది మనం ఒక పోజోలో పెట్టాం, మనకు ఆ పోజో రెస్పాన్స్ కావాలి. సో ఎలా చేయాలి? సో అలా నాకు లేదు, నాకు జేసన్ ఫార్మేటే కావాలి, నాకు పర్టికులర్ జేసన్ ఫార్మేట్ రెస్పాన్స్ కావాలన్నప్పుడు ఆ స్ట్రక్చర్ డేటా మీకు ఏ విధంగా కావాలనేది మీరు డిసైడ్ చేసుకొని, సో ఇక్కడ మనం ఆర్కిటెక్చర్ డయాగ్రామ్ చూస్తే రా ఇన్పుట్ మనం ఇస్తాము. ఇక్కడ మనం ఏం చేస్తామంటే ప్రొవైడెడ్ ఫార్మాట్ ఇన్స్ట్రక్షన్స్, నాకు ఏ టైప్ ఆఫ్ రెస్పాన్స్ కావాలి, జేసన్ రెస్పాన్సా, XML రెస్పాన్సా, లేకపోతే పోజోలో కావాలా, ఎంటిటీలో పాపులేట్ చేయాలా, రెస్పాన్స్ ఎంటిటీ డైరెక్ట్ ఆబ్జెక్ట్ కావాలా. సో ఇలా డిఫరెంట్ పర్పస్ కోసం స్ట్రక్చర్డ్ అవుట్పుట్ కన్వర్టర్స్ అనేవి ఇవి స్ప్రింగ్ ఏఐలో మనకు ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మెయిన్గా ఏఐ వచ్చేకల్లా వెక్టార్ డేటాబేస్ యూసేజ్ అనేది ఉంటుంది, ఎస్పెషల్లీ ఇన్ ర్యాగ్ అప్లికేషన్స్లో. సో వాటిలో మల్టిపుల్ వెక్టార్ డేటాబేస్ సపోర్ట్ అనేది ఉంది మనకి ఈ స్ప్రింగ్. సో ఇక్కడ చూస్తే మనకి లిస్ట్ ఆఫ్ వెక్టార్ డేటాబేసెస్ని మెన్షన్ చేశాడు, సపోర్ట్ ఉన్నవి. Next so vector store providers including a novel SQL like metadata filter API. So ఇలా సపోర్ట్ డిఫరెంట్ API support ఉంది. ఇందాక మనం మాట్లాడుకున్న టూల్స్ ఫంక్షన్ కాలింగ్. సో మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక చాట్బాట్ అప్లికేషన్ డెవలప్ చేస్తున్నాం. చాట్బాట్ అప్లికేషన్లో LLM అనేది ఏదైతే డేటా మీద ట్రైన్ చేయబడిందో అది మాత్రమే మనకి రెస్పాన్స్గా ఇస్తుంది, if it is there in its context. So for example, మనం ఒక Spring Boot application develop చేసాము. మన ఏపీఐ గురించిన ఇన్ఫర్మేషను ఎల్ఎల్ఎంకి తెలియదు. సో మన ఏపీఐస్ని ఎల్ఎల్ఎంతో ఇంటిగ్రేట్ చేయాలి అంటే మనం ఎల్ఎల్ఎమ్స్ని క్వశ్చన్ అడగాలి మన ఏపీఐస్ గురించి. అప్పుడు దానికి కాంటెక్స్ట్ అనేది ఏపీఐ ట్రిగ్గర్ చేసి దాని రెస్పాన్స్ గెట్ చేసి, ఓకే ఈ క్వశ్చన్కి ఇది ఆన్సర్, ఇది కాంటెక్స్ట్ అని చెప్పేసి ఆ ఏపీఐకి ఏపీఐ రెస్పాన్స్ని తీసుకుని ఎల్ఎల్ఎం ఫైన్ ట్యూన్ చేసి ఆ రెస్పాన్స్ మనకి ఇస్తుంది. సో అలా ఇంటిగ్రేట్ దానికి రియల్ టైమ్ డేటాతో ఇంటిగ్రేట్ చేయడం కోసం ఈ టూలింగ్ సపోర్ట్ అనేది ఉంటుంది. ఈ టూలింగ్ సపోర్ట్ అనేది కొన్ని మోడల్స్కి మాత్రమే ఉంది. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్కి ఇవి సపోర్ట్ చేస్తే మీరు ఓఎల్ఎంలో సారీ ఒలామాలో టూల్స్ అనే మెనూ సెలెక్ట్ చేస్తే list of models that supports tooling అది మనకు వస్తుంది. నెక్స్ట్ అబ్జర్వబిలిటీలో మనకి మనం యూజర్ ఎల్ఎల్ఎంతో ఇంటరాక్ట్ అయినప్పుడు ఎప్పుడు ఇంటరాక్ట్ అయ్యాడు, ఎంత టైం టేకెన్ తీసుకుంది, ఏ రెస్పాన్స్ వచ్చింది, ఈ అబ్జర్వబిలిటీ ఈవెంట్స్ మొత్తాన్ని ఇది క్యాప్చర్ చేస్తుంది. Next AI model evaluation utilities to help evaluate generated content and protect against hallucinated responses. So కొన్ని ఎల్ఎల్ఎమ్స్ తక్కువ డేటా మీద ట్రైన్ చేసిన, లేదంటే కొన్ని models will get into the hallucinated mode because it doesn't have the context or the data which trained on. So hallucinated response ఇవ్వకుండా వీళ్ళు ఒక యూటిలిటీస్ కూడా మనకు ప్రొవైడ్ చేసే ఏఐ మోడల్ ఎవాల్యుయేషన్. సో అది ఆ సపోర్ట్ కూడా మనకి స్ప్రింగ్ ఏఐలో ఉంది. Next Spring Boot auto configuration and starter for AI models and vector stores. So auto configuration means మనకి స్ప్రింగ్ బూట్లో మెయిన్ కాన్సెప్టే ఆటో కాన్ఫిగరేషన్ కదా. సో ఏఐ మోడల్స్కి ఈ వెక్టార్ స్టోర్కి కూడా మనకి ఆటో కాన్ఫిగరేషన్ వీళ్ళు ప్రొవైడ్ చేశారు. Next chat client API. So మనకి చాట్ అప్లికేషన్ను చేసుకోవడానికి వీళ్ళు main API chat client application. So ఎల్ఎల్ఎమ్స్తో ఎలా చాట్ ఇనిషియేట్ చేయాలి దానికోసం వాళ్ళు ఒక చాట్ క్లయింట్ అనే క్లాస్ this API provide చేశారు. సో మెయిన్గా శాంపుల్ ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చారు. మనం మన అప్లికేషన్లో ఈ చాట్ క్లయింట్ని యూజ్ చేసుకొని మనం ఎల్ఎల్ఎంతో ఇంటరాక్ట్ చేయబోతున్నాం. సో ఇది చూద్దాం. Next advisor API. Advisor API encapsulating recurring generative AI pattern transforms data sent to and from language models and provide portability across various models and use cases. ఈ అడ్వైజర్ ఏపీఐ ఎందుకోసము అంటే మనకి స్ప్రింగ్లో ఏఓపి కాన్సెప్ట్ ఎలాగో ఇక్కడ అడ్వైజర్ ఏపీఐ కూడా అలాగే. So before any interaction with LLMs, for example ఈ అడ్వైజర్ ఏపీఐని యూజ్ చేసుకొని మనం మెమరీ చాట్ మెమరీ ని చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎల్ఎల్ఎమ్స్ అనేవి మెమరీ మన ఇంటరాక్షన్ మెమరీని స్టోర్ చేసుకోలేవు. So for example if I tell my name to LLM and ask the next question what is my name, so it doesn't have that context because it doesn't train on this.
ఓకే, సో దానికోసం మనం ఏం చేస్తామంటే ఒక చాట్ మెమరీ ఇనిషియేట్ చేసి, so every conversation will go via a chat, will get the context and it will take the history of that chat history and it will interact with that list of messages that stored in the chat, and it will interact with the LLM, and whatever response get from the LLM, it will store again in the memory and it will give the response to us. అంటే ఏంటంటే మనకి ఏఓపిలో before advice, after advice, around advice, ఇలా డిఫరెంట్ అడ్వైస్ కాన్సెప్ట్ ఏంటంటే మనం ఏదైనా ఏపీఐస్ని ట్రిగ్గర్ చేసేటప్పుడు అది నీకు ఏఓపి ఎప్పుడు ఎగ్జిక్యూట్ అవ్వాలి, అడ్వైస్ బిఫోర్ ఏపీఐ ఎగ్జిక్యూట్ అవ్వాలా, ఆఫ్టర్ ఎగ్జిక్యూట్ అవ్వాలా, అరౌండ్ అడ్వైస్ మనకి బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎగ్జిక్యూట్ అవ్వాలా, లేదంటే నెక్స్ట్ ఎక్సెప్షన్ వచ్చినప్పుడు ట్రిగ్గర్ అవ్వాలా. సో మనకి ఇలా ఏఓపిలో డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. So advisor API is similar to the AOP concept, but will use in a different purpose here. Okay, next support for chat conversation memory, retrieval augmented generation. So ఇది ర్యాగ్ సపోర్ట్ ఉంది మనకి ఏ SpringAI. So this main thing that any application will use in future. For example LLMs huge data మీద ట్రైన్ చేసినప్పటికీ వాటికి రియల్ టైమ్ డేటా ఇంటరాక్షన్ అనేది లేదు. So real time data interaction కానీ మన దగ్గర ఉన్న organization data, suppose for example we have organization data and we have LLM. So ఎల్ఎల్ఎంని మన ఆర్గనైజేషన్ డేటా అని అడిగితే ఎల్ఎల్ఎంకి తెలియదు. సో మనం ఏం చేస్తామంటే ఈ ఆర్గనైజేషన్ డేటాని మనం ఒక వెక్టార్ స్టోర్లో స్టోర్ చేసి ఆ దానిని ఎల్ఎల్ఎంకి ఇన్పుట్గా ఇచ్చి, so will give the context to the LLM, so that LLM it will look into that vector store. So what is the relevancy of that context that the question we asked for, and it will look for the data and it will get it and it will make a refined response and it will give to us. So మనకి ఎల్ఎల్ఎం దగ్గర ఉన్న కాంటెక్స్ట్లో లేని డేటాని మనం ఇంటిగ్రేట్ చేయడం కోసం ఈ ర్యాగ్ అప్లికేషన్స్ అనేవి మనం వాడతాం. So this feature set lets you implement common use case such as Q&A over documentation or chat with your documentation. So ఇక్కడ మనకు అర్థమైంది కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక పీడిఎఫ్ డేటా కానీ, బుక్స్ డేటా కానీ, ఆర్గనైజేషన్ డేటా కానీ, సో ఏ డేటా ఉన్నా సరే మనం ఏం చేస్తామంటే ఆ డేటా మొత్తాన్ని ఎంబెడింగ్ మోడల్ని యూస్ చేసుకొని మనం వెక్టార్ స్టోర్లో దాన్ని స్టోర్ చేస్తాం. స్టోర్ చేసినప్పుడు దానికి రిలవెంట్ డేటా మనం అడిగిన క్వశ్చన్ని అది లుకప్ చేసి రిలవెంట్ ఆన్సర్ని రిట్రీవ్ చేసి మనకి ఇస్తుంది. So whether it is a documentation or Q&A whatever, documentation ఫార్మాట్లో కానీ, పీడిఎఫ్ కానీ, డేటా కానీ, సో ఏది ఉన్నా కానీ మనం మన అప్లికేషన్తో ర్యాగ్ని యూజ్ కాన్సెప్ట్ యూజ్ చేసుకొని ఇంటిగ్రేట్ చేయొచ్చు. So this is high level overview of AI concept. So ఈ మెయిన్గా ఈ మొత్తం మనం కవర్ చేస్తాం ఓవర్వ్యూ. సో మనం first Spring AI application chat అప్లికేషన్ని ఇంప్లిమెంట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్ప్రింగ్ ఇనిషియలైజర్కి వెళ్దాం.
So మనం స్ప్రింగ్ ఇనిషియలైజర్ ఓపెన్ చేసాం. I selected Java Maven 356. Okay, artifact name is Spring AI. Add the dependencies. Dependencies నేనేం చేస్తానంటే ఒక వెబ్ డిపెండెన్సీ. మనం ఈ ఎగ్జాంపుల్ ఆల్రెడీ మన దగ్గర Ollama సెటప్ చేసింది. ఒలామాలో లోకల్గా Gemma 3 billion 4 billion parameters LLM అనేది ఇన్స్టాల్ చేసింది. So by using Spring AI మనం ఎల్ఎల్ఎంతో ఇంటరాక్ట్ చేయబోతున్నాం ఆ ఎగ్జాంపుల్. సో మనకి కావాల్సిన డిపెండెన్సీ Ollama డిపెండెన్సీ కావాలి. నెక్స్ట్ నేను ఒక డెవ్ టూల్స్ మనకి ఇమీడియట్ ఎఫెక్ట్ కోసం డెవ్ టూల్స్ని యాడ్ చేస్తున్నాను. So explore what are all dependencies get added. So Spring Boot starter parent 3.5.6 version, Spring Boot starter web, Ollama dev tools, test modules, A dependencies and Maven plugin. So that's it. That's what we need. Okay, I selected packaging jar Java version 25. So I'm just click on generate. So Spring AI, I downloaded Spring AI, I'm just extracted and now I'm importing into STS. So before we start the application coding, so we'll just go to a Spring AI documentation. So మనం కావాల్సిన ఎగ్జాంపుల్ ఇక్కడి నుంచే మనం చూద్దాం. So chat client API. So creating a chat client is creating a chat client builder objects. So you can obtain auto configured chat builder instance for any chat model, Spring Boot auto configuration or create one programmatically. So మనకి ఎలాగో ఆటో కాన్ఫిగరేషన్ అనేది మోడల్స్కి అవైలబుల్గా ఉంది కాబట్టి మనం ఏం చేద్దామంటే చాట్ క్లయింట్ బిల్డర్కి కావాల్సిన మోడల్స్ ఒకసారి బ్యాక్ వెళ్ళి chat models go to Ollama. Ollama చాట్ని ఎలా కాన్ఫిగర్ చేసుకోవాలో చూద్దాం. సో పుల్ చేయటం మోడల్ ఇదంతా ఆల్రెడీ ఉంది మనకి. ఆల్రెడీ మనం Ollama డిపెండెన్సీస్ని యాడ్ చేసాం. So the first configuration we have to do is base properties, the prefix as a property preferred. So మనం Ollama బేస్ యూఆర్ఎల్ని మనం ఫస్ట్ కాన్ఫిగర్ చేయాలి. Go to Spring UI, Spring AI application, add it. So మనకి the URL remains same కాబట్టి లోకల్లో ఏం చేస్తున్నా అంటే బేస్ యూఆర్ఎల్ని యాడ్ చేస్తాం. నెక్స్ట్ Model whether to pull models at the startup time, ఇది అవసరం లేదు, మనకు ఆల్రెడీ ఉంది కాబట్టి. Max retries, initialization, additional chart properties. So enabling and disabling of the auto configuration. So level properties prefix to enable Spring AI chat Ollama, it is enabled by default, so no need to add this. Next, Spring AI model chat, enable Ollama chat. So default is Ollama. So ఇది కూడా ఆటో కాన్ఫిగరేషన్ ఉంది. Next, Spring AI Ollama chat options model, the name of the supported model to use. So మనం ఇది కాన్ఫిగర్ చేయాలి. ఇప్పుడు మనం ఏ మోడల్ని యాక్సెప్ట్ చేస్తున్నాం, లోకల్లో ఏ మోడల్ యూజ్ చేయబోతున్నాం అనేది మనం మెన్షన్ చేయాలి. సో దానికోసం మనం go to run command, Ollama run list, sorry Ollama list. Okay, so Ollama list మనం Gemma 3.4b parameters use చేయబోతున్నాం. Next one, Spring AI Ollama chat options format, supporting format is JSON. This format to return a response, and currently the only accepted value is JSON. So we'll explore that later. Okay, next, so మనం ఏ మోడల్ యూజ్ చేస్తున్నాం, బేస్ URL ఏంటి, సేవ్ చేద్దాం. Next we'll create a package. So మనం ఎక్స్ట్రాక్ట్ చేసాం కదా, ఎక్స్ట్రాక్ట్ చేసి ఒకవేళ I have created two packages, controller service. So will go to this chat client. మనం ఏం చేద్దామంటే ఒక రెస్ట్ కంట్రోలర్, సో ఇక్కడ ఉంది కదా, just imports the statements. Okay, so we'll just build the application. Okay, build successful. I'll try to start the application. Got started. So it's starting on port number 8080. Let's go to, so ఇది మనకి get API కాబట్టి I'll go to get API. HTTP.
Boom. Simple. We got the response. I just asked, how are you? So we got a response. I'm doing well. Thank you for asking. As a large language model, I don't really feel the same. How are you doing today? Is there anything you'd like to? So with the simple configuration, we got the response. So మనం ఇది JSON ఫార్మాట్లో లేదు కాబట్టి మనం will try to make it more interesting. Okay, let me go to API. Make it as. So I just updated the API from get mapping to post mapping. Nothing new. I just added request body and added one so message just to track what is the input. So user message I have updated. So now I'm passing in the body. So I just asked, hey, hello, how are you doing? Now we got the text as a response. So text response వస్తుంది కాబట్టి I just want to make it JSON. So మనం ఒలామాలోకి వెళ్ళి Ollama options, if you remember, this is one setting we have. అంటే మనకి JSON response కావాలి అంటే చూద్దాం. Now wow, so now it is supporting JSON response. So it is responding in JSON. Okay, now I'll just ask another question. Tell me a joke. Tell me a joke. What happened to model? Model jokes తెలివా? So I just added response message in the SOAP statement. I asked who is the Prime Minister of India. It is see answer the current Prime Minister of India is Narendra Modi. మీరు ఒక రెస్పాన్స్ చూస్తే ఇది డిఫరెంట్గా యాక్ట్ చేస్తుంది. మీరు ఇక్కడ చూస్తే నరేంద్ర మోడీ ఆన్సర్ చెప్తుంది, బట్ రెస్పాన్స్ అనేది ప్రాపర్గా ఎవ్రీ టైము ఒకేలా రావట్లేదు. Format is changing. So దానికోసం మనం ఒక ఫార్మాట్ని సెట్ చేద్దాం. Let's create a POJO, simple POJO class, response POJO.
We'll go to controller and content. So while calling this LLM, we have an option entity. So entity మీరు response pojo dot class. See the response change from response pojo. Okay, we'll change it to response pojo. Now we'll see how the ఇప్పుడు మనం రెస్పాన్స్ చూద్దాం. Message null, what happened? So I have created a class response pojo. So ఇక్కడ మనకి మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ మనం డైరెక్ట్గా రెస్పాన్స్ ఎంటిటీని రిటర్న్ చేయొచ్చు. ఎంటిటీని ఆఫ్ టైప్ మనకి కావాల్సిన రెస్పాన్స్ క్లాస్ని మనం ఇక్కడ ఇంజెక్ట్ చేయొచ్చు. ఆ రెస్పాన్స్ ఎంటిటీలోకి డేటాను పాపులేట్ చేసి మనకు అది ఇస్తుంది రెస్పాన్స్ ఎంటిటీ. రెస్పాన్స్ ఎంటిటీని యూస్ చేస్తాను నేను. సో ఈ రెస్పాన్స్ ఎంటిటీ ఆబ్జెక్ట్లో ఇక్కడ ఏం పెట్టాం మనం, పోజో క్లాస్ పెట్టాం. So POJO class response entity నుంచి నేను ఎంటిటీని ఎక్స్ట్రాక్ట్ చేసి రిటర్న్ చేస్తున్నాను. So if I look at this, how are you? I'm doing well, thank you for asking. So multiple times మనం హిట్ చేసినా కానీ ఈసారి రెస్పాన్స్ అనేది చేంజ్ అవ్వదు. ఎర్లియర్ మనం ఏం చేసాం, డిఫరెంట్ టైమ్స్ డిఫరెంట్ రెస్పాన్స్ అనేది రిటర్న్ చేసింది LLM. So now we're insisting LLM Spring AI to respond like this. So మనం ఒక ఇన్స్ట్రక్షన్ అనేది ఎల్ఎల్ఎంకి పాస్ చేస్తున్నాం via this settings response entity. మనం ఎంటిటీ కూడా పాస్ చేసుకోవచ్చు. సో ఇంకా మనకి ఆప్షన్స్ ఒకసారి మనం చాట్ క్లయింట్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇదొక interface, default chat client implementation. So default chat client ఇంప్లిమెంటేషన్లో this how they have implemented: user text, system text, chat options, chat model. So మనం Ollama సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి మన కాన్ఫిగరేషన్లో మీరు ఇక్కడ చూడొచ్చు, Ollama చాట్ మోడల్ అనేది అవైలబుల్గా ఉంది. సో ఇంటర్నల్గా మనం ఎప్పుడైనా కోడ్ రాసినప్పుడు సో ఎలా అది ఏం ఇంప్లిమెంట్ చేసింది, ఇంటర్నల్గా దేన్ని కాల్ చేస్తుంది మనం తెలుసుకుంటే will get more knowledge on it. So ఇక్కడ మనం చాట్ క్లయింట్ బిల్డర్లో ఇక్కడ మన ఆప్షన్ ఒకటి ఉంటుంది, చాట్ క్లయింట్ బిల్డర్. సో ఎప్పుడైనా మనం మనకి ఇక్కడ ఏం ఆప్షన్స్ ఉన్నాయో తెలియనప్పుడు ఒకసారి ఇలా చూసుకుంటే మనం అడ్వైజర్స్, డిఫాల్ట్ అడ్వైజర్స్ని ఇక్కడ పాస్ చేయొచ్చు. System, default system messages, default system, so default template, default tool call block, చేయాలంటే ఇక్కడనే చేయొచ్చు. డిఫాల్ట్ యూజర్ టెక్స్ట్, మనం డిఫాల్ట్ సిస్టమ్ టెక్స్ట్ ఒకటి డిఫైన్ చేద్దాం. ఏం రాద్దామంటే you are a friendly AI assistant, give replies in more polite manner. So మనం ఇప్పుడు రిక్వెస్ట్ చేద్దాం, రెస్పాన్స్ ఎలా బిహేవ్ చేస్తుందో చూద్దాం. I'm doing very well, thank you for asking. How are you today? Okay, so who is the RBI governor in 2025? So RBI governor అని ఎవరు అని చెప్పేసి మనం అడుగుతున్నాం. So it doesn't have that context. So అది ఎలా రిప్లై ఇస్తుందో చూద్దాం. యాజ్ ఆఫ్ టుడే 2023 వరకే ఈ మోడల్ ట్రైన్ చేయబడింది. Governor of RBI and doctor Shaktikanta Das. Please note this information is current and RBI governor may change in the future. What is my name? I'm just asking LLM what is my name. So అది ఎలా రెస్పాండ్ అవుతున్నాం. See, more polite in nature. I don't currently have access to this information. Could you please tell me your name? మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేద్దాం. I don't have currently access. Could you please provide it? Could you please share? So ఇది చాలా పొలైట్గా అడుగుతుంది కదా. మనం ఏం చేద్దాం అంటే దీన్ని కమెంట్ చేసి మళ్ళీ ఒకసారి అడుగుదాం. I don't know your name. <laughs> This is informal. I don't know your name. So ఎన్నిసార్లు అడిగినా కానీ I don't have a name, I don't know your name, I don't know your name. So ఇది kind of informal way of treating. So మనం ఏం చేసాం, సో డిఫాల్ట్ ఒక సిస్టమ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. సో ఇలా బిహేవ్ చేయి, నీకు ఇన్స్ట్రక్షన్, నువ్వు ఒక ఏ హెల్ప్ఫుల్ ఏ అసిస్టెంట్వి, ఎవరైనా క్వశ్చన్స్ అడిగినప్పుడు చాలా పొలైట్గా సమాధానం చెప్పని చెప్పేసి మనం అసిస్ట్ చేస్తున్నాం. I do not currently have access to this information. To assist you further, could you please provide your name? So అది చాలా పొలైట్గా మనల్ని అడుగుతుంది. So this is how a simple chatbot application using Ollama. మన కాన్ఫిగరేషన్లో కూడా సింపుల్ కాన్ఫిగరేషన్స్. Ollama బేస్ URL ఏంటి, ఏ మోడల్తో నువ్వు ఇంటరాక్ట్ అవ్వాలనుకుంటున్నావు, నీ ఫార్మాట్ ఎలా కావాలి, జేసన్ ఫార్మాట్లో నాకు రెస్పాన్స్ కావాలి అని చెప్పేసి ఇచ్చావు. సింపుల్ ఒక పూజ క్లాస్ క్రియేట్ చేసుకున్నావు, నాకు దీంట్లోకి డేటాను పాపులేట్ చేయాలన్నావు. So this is how a simple chatbot application అనేది ఇలా క్రియేట్ చేస్తాం.
సో నెక్స్ట్ వీడియోలో మనం SpringAI use చేసుకొని చాట్ మెమరీ అంటే కరెంట్లీ ఓకే, సో మెమరీ ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. సో నేనేం చేస్తున్నా అంటే my name is Satya, my name is Satya అని చెప్పేసి దానికి ఇన్పుట్ ఇచ్చాను. It's love to meet you Satya. Okay, next question నేనేం చేస్తానంటే what is my name అంటాం. I don't currently have access to your personal information including your name. I apologize for any convenience this may cause. So ఇక్కడ ఏంటంటే చాట్ అప్లికేషన్ అనేది ప్రీవియస్ మెసేజెస్ని గుర్తుంచుకోదు. It doesn't have the memory capability. So ఆ మెమరీ క్యాపబిలిటీస్ని మనం ఎక్స్టర్నల్గా యాడ్ చేసి దానికి ఎవ్రీ టైమ్ అవి పాస్ చేయాలి. పాస్ చేసినప్పుడు అది ప్రీవియస్ మెసేజెస్ని లో నుంచి తీసుకొని ఆ కాంటెక్స్ట్ని అర్థం చేసుకొని అప్పుడు okay, then what is your name అంటే then it will respond hey your name is Satya అని చెప్పేసి అలా రెస్పాండ్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మనం చాట్ మెమరీని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, అలాగే నెక్స్ట్ డిఫరెంట్ మోడల్తో ఎలా ఇంటరాక్షన్ అవ్వాలో చూద్దాం. Thank you for supporting. Bye.